హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా ఉండే రెసిపీ పచ్చి జీడిపప్పు మటన్ కూర మీతో షేర్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. సీజనల్ రెసిపీ అని కూడా అనొచ్చండి. మనం ఎప్పుడు కూడా ఇయర్ అంతా కూడా ఎండు జీడిపప్పుతో కర్రీస్ వండుకుంటాం. కానీ ఈ పచ్చి జీడిపప్పుతో చేసిన కర్రీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పచ్చి జీడిపప్పుని ఎలా క్లీన్ చేసి కర్రీ వండుకోవాలి అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా కాస్తాయండి జీడి గింజలు. ఇయర్లో 2-3 మంత్స్ మాత్రమే ఉంటాయి. ఇవి మార్చి నెలలో స్టార్ట్ అయ్యి 2-3 మంత్స్ వరకు ఉంటాయి. అసలు వీటి గురించి తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అందుకనేసే నేను స్టార్టింగ్ నుంచి కూడా వీడియో షూట్ చేస్తున్నాను. జీడి గింజ పైన జీడిపండు ఉంటుంది కదా, అవి కూడా తినొచ్చండి. ముగ్గిన తర్వాత ఎల్లో కలర్లో వస్తాయి. అప్పుడు కట్ చేసి కారం సాల్ట్ వేసుకొని తింటే చాలా బాగుంటాయి. మటన్ కాంబినేషన్లోనే కాకుండా మామిడికాయ జీడిపప్పు, మునక్కాడ జీడిపప్పు ఇలా ఏ వెజిటబుల్స్తో అయినా కూడా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చికెన్ కాంబినేషన్లో వండుకోవచ్చు, ఎగ్తో వండుకోవచ్చు, మసాలాతో కూడా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండుపప్పు కంటే కూడా ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ఈ పచ్చి జీడి గింజల్ని మొత్తం 100 జీడి గింజలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ జీడి గింజల్ని ఈ విధంగా కత్తిపీట లేదా చాకుతో కట్ చేసుకోవాలి. చాకుతో కొంచెం కష్టం అవుతుంది, కత్తిపీటతో అయితే జీడి గింజలు మంచిగా తెగుతాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత గింజలో నుండి జీడిపప్పుని చాకుతో బయటకు తీసుకోవాలి. తీసేటప్పుడు చేతికి ముగ్గు అప్లై చేసుకొని తీసుకోండి, లేదంటే చేతులు పక్కుపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి ముగ్గు అప్లై చేసుకొని తర్వాత జీడిపప్పు తీసి వాటర్లో వేసుకోవాలి. ఇదే విధంగా జీడిపప్పులన్నింటినీ తీసిన తర్వాత వాటర్లో వేసి 2 గంటలు ఉంచుకోవాలి. జీడిపప్పు పైన పొట్టు ఉంటుంది కదా, అది తీయడానికి వాటర్లో 2 గంటలు నానబెట్టుకుంటే వస్తుంది. అప్పటికప్పుడు వండుకోవాలి అంటే వేడి నీళ్ళు మరిగించుకొని వేసుకుంటే వస్తుంది. కానీ అలా చేస్తే జీడిపప్పులో ఉండే టేస్ట్ అనేది తగ్గిపోతుంది. 2 గంటల తర్వాత టచ్ చేసి చూస్తే జీడిపప్పు పైన ఉండే పొట్టు ఊడిపోతుంది. ఒక్కొక్కటి రాకపోతే పట్టుకొని తీస్తే ఈజీగానే వచ్చేస్తుంది. పొట్టు తీసిన తర్వాత జీడిపప్పుల్ని పక్కన బౌల్లో వేసుకోండి. ఈ విధంగా జీడిపప్పులు పొట్టు తీసుకున్న తర్వాత వీటిని వాష్ చేసుకోవాలండి. ఒక స్పూన్ శనగపిండి వేసుకొని క్లీన్ చేసుకోండి. ఇలా వాష్ చేయకపోతే తినలేము, జిగురుగా ఉంటాయి. ఈ విధంగా శనగపిండి వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత వాటర్లో వేసి 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయితే ఇంకా వండుకోవడానికి జీడిపప్పులు రెడీ అయిపోయినట్లే. సగం జీడిపప్పులు వండి సగం ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దాం అనుకుంటున్నాము.
ఫ్రిడ్జ్లో ఈ జీడిపప్పులు 3-4 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా పెట్టకూడదు. బాక్స్లో జీడిపప్పులు వేసుకున్న తర్వాత జీడిపప్పులు మునిగే వరకు కూడా వాటర్ వేసి స్టోర్ చేసుకోవాలి. నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఈ జీడిపప్పులు పాడవకుండా బాగానే ఉంటాయి, కానీ కలర్ చేంజ్ అనేది వస్తుంది. ఈ విధంగా స్టోర్ చేస్తే కలర్ చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా కాకుండా 5-6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఎండలో బాగా ఎండిపోయే వరకు ఎండబెట్టుకుని ఎయిర్ టైట్ బాక్స్లో వేసి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే ఉంటాయి. వండడానికి 2 అవర్స్ ముందు వాటర్లో నానబెట్టుకొని వండుకుంటే సరిపోతుంది. క్వాంటిటీ చెప్పాలి అంటే మొత్తం ఈ జీడిపప్పులు పావు కిలో ఉంటాయండి. దానిలో సగం మటన్ కర్రీలో వేస్తున్నాను. హాఫ్ కిలో మటన్ని తీసుకొని వాష్ చేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి అరగంట సేపు పట్టించి ఉంచానండి. ఈ మటన్ని ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించుకుందాము. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టుకొని 5-6 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ 4 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ ఈ విధంగా పూర్తిగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో పాటే వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కారం 2 స్పూన్స్ వేసుకోండి. కారం ఎక్కువగా ఉండాలి అనుకుంటే 1 స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. 1 స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉడికించుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ 90% వరకు ఎగిరిపోయిన తర్వాత పావు స్పూన్ గరం మసాలా లేదా బిర్యానీ మసాలా వేసుకోండి. ఈ కర్రీలో బాగా ఎక్కువ మసాలా వేయనవసరం లేదండి, అందుకనేసి ఇంకా వేరేగా మసాలా ఏం ప్రిపేర్ చేయలేదు. ఈ పచ్చి జీడిపప్పుల వల్ల మసాలాలు ఎక్కువగా వేయకపోయినా కూడా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి వాటర్ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పచ్చి జీడిపప్పు మటన్ కూర రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చి జీడిపప్పు మటన్ కూర రోటీస్లోకి కానీ, రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది.
ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.